Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం ఘట్కేసర్ ప్రైమ్ లొకేషన్ లో ఉన్నామండి. B1 bus stop నుంచి NFC Nagar లో మనకి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. యాక్చువల్ గా వీళ్ళకి 4 ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఆల్రెడీ ఇక్కడ చూపిస్తున్న 2 బిల్డింగ్స్ ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయినాయి. సో ఇక్కడ చూపిస్తున్న 2 బిల్డింగ్స్ అనేటివి మనకు ఉన్నాయండి. ఇంటి ఎదురుగా చూస్తే మనకి 25 ఫీట్ రోడ్. ఇవి 100 స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు, వెస్ట్ ఫేసింగ్. సో ఇవి 2 ప్రాపర్టీస్ ఉన్నాయండి. సో డీటెయిల్స్ మొత్తం చెప్తాను. సో ఇక్కడ చూస్తున్నట్లయితే చుట్టుపక్కల మనకి చాలా ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. అండ్ ఈ ప్రాపర్టీ హైలైట్ వచ్చి మనకి స్లాబ్ హైట్ వచ్చి 11 ఫీట్ తో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి మొత్తం క్వాలిటీతో కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో ఇంటి ఎదురుగా మనకి గార్డెనింగ్ కి స్పేస్ కూడా ఇచ్చారు. అండ్ మనకి car parking purpose, like bike parking purpose slope కూడా ఇచ్చారండి. అండ్ వెలివేషన్ మొత్తం ఓవరాల్ గా చూస్తున్నట్లయితే చాలా బాగా డిజైనింగ్ తో పెట్టారు. అండ్ కలర్ పెయింటింగ్ కూడా చాలా బాగుంది. అండ్ గేట్ చూస్తున్నట్లయితే కూడా చాలా క్వాలిటీతో పెట్టారండి. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము. అండ్ ఇది మనకి 100 square yards west facing, ఇంటి ఎదురుగా 25 feet road, G+1 permission. Present అయితే మనకి గ్రౌండ్ ఫ్లోర్ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. ఇది మనకి డైమెన్షన్స్ వచ్చి 18 by 50 అండి. అండ్ ఇక్కడ స్టెప్స్ అండ్ పైప్స్ చూస్తున్నట్లయితే స్టీల్ పైప్స్ క్వాలిటీతో పెట్టారు. అండ్ మనకి ట్యాప్స్ కూడా అండి, సీరా ట్యాప్స్ వాళ్ళది పెట్టారు, మంచి క్వాలిటీ బ్రాండెడ్. అండ్ డోర్స్ కూడా చాలా మంచి ప్లైవుడ్ అండి. అండ్ మనకి చిన్న యూటిలిటీ ఏరియాలో కూడా డోర్ ఇచ్చారు, క్యూట్ గా చిన్నగా చాలా ముద్దుగా ఉంది కదా. సో అండ్ మొత్తం టైల్స్ తో పెట్టినారండి వాష్రూమ్. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి మెయిన్ డోర్. అండ్ ఇక్కడ ఈజీగా 2 బైక్స్ అనేటివి పార్క్ చేసుకోవచ్చు. అండ్ మెయిన్ డోర్ చూస్తున్నట్లయితే డోర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ విండో కూడా చాలా పెద్ద విండోస్ అనేటివి పెట్టారు. అండ్ మనకి మొత్తం ఇక్కడ ఎదురుగా చూస్తున్నట్లయితే క్వాలిటీ గ్రానైట్స్ తో పెట్టారండి. అండ్ ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది, ఆల్మోస్ట్ 3 to 4 inches దాకా ఉంది. అండ్ the last end మనకి ట్యాప్ వర్క్ అనేది ఇచ్చారు. సో లోపలికి వెళ్దాము. అండ్ ఇక్కడ చూడండి డోర్. సో మనకి సింగిల్ డోర్ ఇచ్చారు. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి సింగిల్ డోర్ ఇచ్చారు, మంచి వుడ్ తో ఇచ్చారండి, చాలా క్వాలిటీ వుడ్. సో నెక్స్ట్ ఇప్పుడు మనం హాల్ ఏరియా కవర్ చేద్దాము. సో ఇక్కడ చూస్తే స్విచ్ బోర్డ్స్ అండ్ విండోస్ చూస్తున్నట్లయితే క్వాలిటీ స్విచ్ బోర్డ్స్ అండి. నెక్స్ట్ ఇక్కడ విండోస్ చూస్తున్నట్లయితే చాలా పెద్ద windows and sliding type window అండి, మస్కిటో నెట్ కూడా ఉంది. అండ్ ఇది మనకి ఎదురుగా చూస్తున్నట్లయితే టీవీ పాయింట్, ఇదంతా హాల్ ఏరియా. సో హాల్లో నుంచి మనకి రైట్ సైడ్ లో కామన్ వాష్రూమ్ ఇచ్చారు, that is western washroom అండి. సో ఇది చూస్తున్నట్లయితే వెస్టర్న్ వాష్రూమ్. సో ఇక్కడ మనకి ఇదంతా హాల్ ఏరియా, మొత్తం వాష్రూమ్ లో కూడా టైల్స్, మనకి మొత్తం tap work, shower, everything fitting అనేది అయిపోయినాయండి ట్యాప్ వర్క్. ఈ హాల్ ఏరియా. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి ఇంకొక డోర్ ఇచ్చారంటే బ్యాక్ సైడ్ సెట్ బ్యాక్ అని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళడానికి ఇక్కడ నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. సో అక్కడ ట్యాప్ వర్క్ కూడా ఉంది, అంటే మనం వాషింగ్ ఏమైనా చేసుకోవచ్చు. బోర్ అండ్ సంప్ కూడా ఉందండి ఇక్కడ.
నెక్స్ట్ ఇక్కడ టీవీ పాయింట్ ఎదురుగా మనకి కింద సెల్ఫ్స్ అనేటివి కూడా పెట్టారు, అంటే మనకి ఏమైనా సామాన్లు కావాల్సినవి పెట్టుకోవడానికి. సో నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి వాష్ బేసిన్, ఇది డైనింగ్ ఏరియా లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. సో డైనింగ్ ఏరియాకి కావాల్సిన సామాన్లు కూడా పెట్టుకోవచ్చు. ప్రెసెంట్ అయితే ఎటువంటి లైటింగ్స్ లేకుండా ఈ వీడియో చేస్తున్నాను. సో వెంటిలేషన్ అయితే మీకు అర్థం అయి ఉండొచ్చు. ఇది లైక్ ఓపెన్ కిచెన్ అండి, ఎల్ షేప్ ఉంది, ఈజీగా 2 మెంబర్స్ వర్క్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ సెల్ఫ్స్ కూడా పెట్టేశారు, సజ్జా కూడా ఇచ్చారు, ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం స్పేస్ ఇచ్చే విండో ఇచ్చేసారు. అండ్ సింక్ దగ్గర మనకి ట్యాప్ కూడా పెట్టేశారండి. సో చాలా బాగుంది ఓపెన్ కిచెన్. ఒకసారి బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. సో మనకి టీవీ పాయింట్ కి ఆనుకుని బెడ్రూమ్ అనేది ఇచ్చారు. సో బెడ్రూమ్ లో కూడా డోర్ సింగిల్ the పెట్టారు, విత్ లాక్ సిస్టమ్ the పెట్టారండి. చాలా బాగుంది. అండ్ విండోస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూస్తున్నట్లయితే చాలా బాగుంది. ఈ ప్రాపర్టీ వచ్చి మనకి ready to occupy and near by మనకి Kendriya Vidyalaya schools and Nalla Mallareddy engineering college, Nalla Narasimha Reddy engineering colleges, Nihok international school and మనకి Prestone engineering college, Sanskriti engineering college, AC engineering college just 2 to 3 kilometre distance లో ఉన్నాయి. ఈ నుంచి ఘట్కేసర్ మనకి 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. సో ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. అండ్ ఇక్కడ కూడా డోర్ చూస్తున్నట్లయితే మనకి చాలా క్వాలిటీ డోర్స్ పెట్టారు. ఎవ్రీథింగ్ క్వాలిటీ మెయింటైన్ చేశారండి బిల్డర్ గారు. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చూస్తున్నారు, చాలా బాగుంది మనకి. అండ్ ఇక్కడ లోపల బెడ్రూమ్ లో మనకి సెల్ఫ్స్ కూడా ఇచ్చారు, అంటే ఇంటీరియర్ పర్పస్ కి మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా. సో చాలా బాగుంది. సో ఇక్కడ స్విచ్ బోర్డ్స్ అనేటివి కూడా ఇచ్చారు, చాలా బాగుంది చూడండి. మనకి బెడ్రూమ్ అయితే స్పేషియస్ గా ఉంది. ఒకసారి పైకి వెళ్ళి మొత్తం టెర్రస్ అనేది కవర్ చేద్దామండి. ఇది మనకి 100% వాస్తు 2 BHK అండి ప్రాపర్టీ అనేది. పైకి వెళ్ళి చూద్దాం పదండి. సో ఫైనల్ గా మనం పైకి వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నట్టయితే చాలా క్వాలిటీ స్టీల్ the pipes అనేటివి పెట్టారు. అండ్ రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ అనేది చేశారు. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ 2 బిల్డింగ్స్ వెనకాల మనకి శ్రీనివాస్ villas అనేటివి ఉన్నాయి. అండ్ ట్యాంక్ హైట్ కోసం మంచిగా కట్టారు. అండ్ ట్యాంక్ కూడా పెట్టేశారండి. సో చుట్టుపక్కల సరౌండింగ్ చూడండి, చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నాయి. సో నైట్ టైమ్ లో మనం పైకి వచ్చి కూర్చున్నా కూడా మనకి లైటింగ్ అనేది పాయింట్ అనేది ఇచ్చారు. అండ్ వీళ్ళకి ఆల్రెడీ చెప్పాను కదా, 4 ప్రాపర్టీస్ లో 2 ప్రాపర్టీస్ ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయినాయి. ఈ 2 ప్రాపర్టీసే ఉన్నాయండి. సో బిల్డర్ గారు ఏం చెప్తున్నారంటే దీని ప్రైస్ వచ్చి 43 lakhs అంటున్నారు, negotiable. So direct builder number అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా డైరెక్ట్ మీరు బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకోసారి చెప్తాను, దీని ప్రైస్ వచ్చి 43 lakhs negotiable. So 100% vastu and 80% loan అనేది అవైలబుల్ లో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.